నేను మీ మోహన్ రావు జరుగుల్లా. ఎన్టీఆర్ గారి లుక్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎన్టీఆర్ నీల్ మూవీలో మామూలుగా లేదు లుక్ చూస్తుంటే చాలా ఆసంగా, చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా, బాడీ ట్రాన్స్ఫర్మెంట్ చూస్తుంటే అరాచకంగా ఉన్నది. ఆ లుక్ చూస్తుంటే ఏదో కొత్తగా ఎన్టీఆర్ ట్రై చేస్తున్నాడు, ఈ సినిమాలో ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది. ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఎన్టీఆర్ మూవీల్లో కల్లా ఒక డిఫరెంట్ యాంగిల్లో ఈ మూవీని ట్రై చేస్తున్నారన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుల్లో కూడాను ఉంది. ఈ సినిమా మీద బజ్జ్ కూడాను స్కై లెవెల్లో ఉంది. ఎన్టీఆర్ నీల్ మూవీ అంటేనే ఒక హైప్ ఉంది. ఆ హైప్కు తగ్గట్టుగానే ఎన్టీఆర్ గారి యొక్క బాడీ ట్రాన్స్ఫర్మెంట్ కావచ్చు, నీల్ గారి యొక్క డైరెక్షన్ కావచ్చు, ఈ సినిమాకు పనిచేస్తున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ గారు చాలా బ్రహ్మాండమైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్. ఆయన గత సినిమాలు చూసుకుంటే అన్నీ కూడా బ్లాక్ బాస్టర్లే. నీల్ గారి సంగతి మీకు తెలిసిందే. ప్రశాంత్ నీల్ గారు అతను ఎటువంటి మూవీస్ తీశాడు, ఒక కేజీఎఫ్, ఒక కేజీఎఫ్ 2, అదేవిధంగా సలార్, ఇప్పుడు మళ్ళా ప్రభాస్ గారితో సలార్ 2 కూడా తీస్తున్నారు. ఎన్టీఆర్ గారితో ఇప్పుడు ఈ సినిమా అనేది డ్రాగన్ అనేటటువంటి పేరు పరిశీలనలో ఉంది. మ్యాక్సిమం డ్రాగన్ పెట్టచ్చు. కొన్ని సందర్భాల్లో ఆ మూవీకి అనుకూలంగా ఇంకో పేరైనా మార్చే అవకాశాలు అయితే లేవు, కానీ దాన్ని ఫాలో అవ్వచ్చేమో, మనం చెప్పలేము ఎప్పుడు ఏం జరుగుతుందన్నది. కానీ ఎన్టీఆర్ గారి యొక్క బాడీ ట్రాన్స్ఫర్మేషన్ మాత్రం ఒక రేంజ్లో ఉంది. ఈ సినిమా ఎప్పుడు విడుదలవుతుందా అని ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మామూలుగా లేదు లుక్ మాత్రం, ఎరగదీస్తాడు, కత్తిలాగుంది లుక్కు. నేను చెప్పడం కాదు, సినీ ఇండస్ట్రీ వర్గాలు ఈ లుక్ చూసి చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఎన్టీఆర్ గారి యొక్క ట్రాన్స్ఫర్మేషన్ చాలా బాగా చేసుకున్నాడు. చాలా సినిమాకు అనుకూలంగా తన యొక్క మార్పులు అనేవి ఎప్పటికప్పుడు చేస్తున్నాడు అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్క సినీ అభిమానుల్లోనూ అదేవిధంగా సినీ ఇండస్ట్రీ నుంచి వినిపిస్తుంది. ఎన్టీఆర్ గారి యొక్క గత మూవీలు చూసుకుంటే ఒక మూవీకి ఒక మూవీకి పొంతన లేకుండా ఎప్పటికప్పుడు ఏ మూవీకి తగ్గట్టు ఆ మూవీకి ఆయన బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటూ ప్రతి ఒక్క సినిమా కూడాను ఇండస్ట్రీ హిట్ ఇచ్చే విధంగా ఆయన తన అభిమానులను మెప్పించే విధంగా, సినీ ప్రేక్షకులను మెప్పించే విధంగా ఆయన యొక్క జర్నీ అనేది కొనసాగుతూ ఉంటుంది. గత వరుసగా 6 హిట్లు ఇచ్చినటువంటి ఏకైక టిఎఫ్ఐ హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది ఎన్టీఆర్ గారు. ఈ జనరేషన్కి వచ్చేటప్పటికి అన్నీ కూడా బ్లాక్ బాస్టర్లు, అన్నీ కూడాను 100 crores దాటినటువంటి మూవీస్ అవి.
తర్వాత దేవర 1 మనం చూసే ఉన్నాం, ఎంత పెద్ద హిట్ అయిందో. సుమారు 550 కోట్లు దాటి అది వసూలు చేసింది. ఈ ప్రశాంత్ నీల్ గారి మూవీ ఖచ్చితంగా 1000 కోట్లు కొడుతుందన్నటువంటి నమ్మకం ప్రతి ఒక్క ఎన్టీఆర్ అభిమానులోనూ, ప్రతి విధంగా కామన్ ఆడియన్స్లో కూడాను ఉన్నది. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఎన్టీఆర్ గారి నీల్ యొక్క సినిమా ఒక రేంజ్లో ఉంటుందని ప్రతి కామన్ ఆడియన్స్ నుంచి ఫ్యాన్స్ వరకు ఉన్న అందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా హిట్ కొట్టాలని మనము కోరుకుందాం. ఎన్టీఆర్ గారి యొక్క లుక్ అయితే నాతో పాటు సినీ ప్రేక్షకులందరికీ బ్రహ్మాండంగా నచ్చిందని అనుకుంటున్నాము. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా కంటెంట్ నచ్చితే ఇటువంటి విషయాలు మరెన్నో మరెన్నో మీకోసం చెప్తూ ఉంటాను. Thank you. వనడా.